Hi my Y T family, ఈరోజు నా బర్త్డేని ఇంకా డబల్ హ్యాపీనెస్ తెచ్చింది మా ఫ్రెండ్ అండి. తను నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చింది. కేక్తో పాటు ఇంకేం గిఫ్ట్ ఇచ్చింది అనేది మీరే చూడండి. అండ్ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మా ఇద్దరు సందడిని మిస్ అవ్వకండి. కట్ చేయాలా?
Happy birthday to you my dear dearest friend.
Thank you. మా మమ్మీ గుర్తొచ్చింది.
ఏ ఊరుకో.
ఓకే, కట్ చేయాలా? ఓ, మా ఫ్రెండ్ సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది వాళ్ళ అబ్బాయితో. సో ఇలాంటి ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఉంటే చాలు, మన ప్రాబ్లమ్స్ కానీ మన ఏమంటారు ఏమంటారు దాన్ని,
హ్యాపీనెస్ కానీ
సో ప్రాబ్లమ్స్ తగ్గిపోతే హ్యాపీనెస్ పెరుగుతుంది, మర్చిపోతాం అన్నీ. Thank you.
నా ఫ్రెండ్ బర్త్డే హ్యాపీగా చేయాలనుకున్నాను, చేస్తున్నాను.
నవనా నవ చైనా వదినా.
Happy birthday to you my dear friend.
Okay, cut చేయనా?
Cut చేయి,
ముక్కు కోయబుద్ధి అవ్వట్లేదు నాకు.
సైడ్కి తీ అయితే.
ఆడు
Happy birthday to you.
అనాలి,
Happy నీకే పెడతాను నేను first.
ఇది పెట్టు.
Happy birthday to you my friend.
Sudden surprise అంటే నిజంగా హ్యాపీనెస్ రెట్టింపు చేసింది నాకు.
Thank you. హ్యాపీఫుల్గా బర్త్డే చేసుకోవాలని కోరుకున్నాను.
ఎప్పుడు ఇలాగే నా పక్కనే ఉండు ప్రతి బర్త్డేకి, సరేనా?
నీకు ఒక స్మాల్ గిఫ్ట్.
సో ఆగు. సో ఇది కేకు, రండి మీరు కూడా కేక్ తినండి,
మా జ్యోతి ఫేస్ అది,
సరేనా? ఓకేనా? నా ఫేస్ అంట చూడండి, నా ఫేస్ ఇంత క్యూట్గా ఉంటుంది కదా.
జ్యో జ్యోతి ఫేస్ అది చూడండి చూడండి, చాలా క్యూట్గా ఉంది.
సో బాగుంది కేకు, టేస్ట్గా ఉంది. ముక్కు నేను తింటా.
తోక కూడా తినేసాను.
చాలు.
ఏం పెట్టొద్దా నీకు?
ముందు నా కింద వావ్, నాకా నాకు గిఫ్ట్ కూడా ఇచ్చిందండి.
నీకు స్మాల్ గిఫ్ట్ నీకోసమే.
ఇదొక్కటి అనుకున్నాను, గిఫ్ట్ కూడా ఇచ్చింది. ఏంటి ఓపెన్ చేద్దామా? ఏంటిది? ఇవా ఇచ్చేది గిఫ్ట్ అంటే? ఎవరైనా ఇది ఇస్తారా గిఫ్ట్? చూడండి.
మంచిగా వంట చేసుకోమని ఇచ్చాను నీకు. ఒక ఇల్లాలకి ఇచ్చినట్టు ఇచ్చానండి, ఇంకేం చేయకు.
సర్లే ఏం చేద్దాం. సరే, ఏదైనా గిఫ్ట్ గిఫ్టే కదా, ఇది గిఫ్టే, నాకు పెద్ద గిఫ్టే చాలు.
సరే ఫ్రెండ్స్, బాయ్.
ఇదో గిఫ్ట్ అయిపోయింది.
నా బర్త్డే గిఫ్ట్ ఇదే అనుకుంటాను.
తేనా? ఆగు ఆగు, ఇంకో గిఫ్ట్ ఉంది, ఇంకొక చిన్న గిఫ్ట్.
ఇంకేం గిఫ్ట్? ఇంకా మళ్ళీ ఏం బావు, తొక్కలు, కూరగాయ తొక్కలు వేసిస్తుందండి. ఒకరోజు అలాగే చేసింది.
అదేం
ఎండిపోయిన కాకరకాయలు, కుళ్ళిపోయిన కాకరకాయలు అన్నీ మంచి బాక్స్ చేసి హ్యాపీ బర్త్డే అని తెచ్చిచ్చింది. నేను గిఫ్ట్ అనుకున్నాను. బర్త్డే టు మీ.
ఆ గిఫ్ట్ అయితే మా బాబు తెచ్చిచ్చాడు. ఈ ఈ ఈ గిఫ్ట్ అయితే నేనే ఇస్తున్నాను అనమాట తనకి. నచ్చలేదు అంటుంది చూడండి.
వద్దు మరి, ఇదేంటిది? ఇది గిఫ్టా? మీరే చెప్పండి. టమాటాలు, మిరపకాయలు, పాడైపోయిన జామకాయ.
పాడైపోలేదు, పండింది, అది మంచిది ఆరోగ్యానికి.
సర్లే, ఓకే ఓకేలే, సరే ఓకే, ఏదైనా గిఫ్టే కదా.
ఓకేనా? ఓకేలే, అది నచ్చలేదు అంటున్నావు, వేరే గిఫ్ట్ ఇస్తాను.
ఇంకేముంది గిఫ్ట్?
ఇంకొకటి మా బాబే తెచ్చాడు, ఇది కూడా.
అవునా? ఓ ఇంకో గిఫ్ట్ కూడా. మరి ఇందులో ఏముందో? పిచ్చి పిచ్చిగా ఏం లేదా?
ఏం నీకు నచ్చిద్ది అది, ఓపెన్ చేయి,
అవునా? హే వావ్, ఇదేంటిది?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, తెలుస్తుంది. సర్ప్రైజ్ అది.
గిఫ్ట్ అంట అండి నాకు కొన్నది. ఇది నేను ఆ రోజు చూసి అమౌంట్ ఎక్కువైందని చెప్పి ఉంచేసాను, సరిపోలేదని.
అవునా? నీకు తెలియకుండా వెళ్ళి పట్టుకొచ్చాను.
ఇది ఎప్పుడు తెచ్చావు?
నీకు బాగా నచ్చిందన్నావు కదా,
అవును నచ్చింది, కానీ ఇక ఆ రోజుకి ఎక్కువ కొనేసానని చెప్పి ఇది ఉంచేసాను. వావ్, చూడండి ఎంత బాగుందో. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తా. ఆ రోజు కొనడానికి వెళ్ళినప్పుడు అమౌంట్ సరిపోలేదని చెప్పి ఇది ఉంచేసాను నేను. నాకు బాగా నచ్చింది. సో నాకు నచ్చింది వదిలేసానని చెప్పి పెట్టుకొని చూపించిన.
పెడతాను.
Thank you అబ్బా, thank you so much. వాళ్ళ అబ్బాయి కొన్నాడు నా కోసము, బర్త్డే గిఫ్ట్ ఇచ్చాడు.
పెడతా అయితే.
సో నాకు నచ్చి నేను ఉంచేసి వచ్చేసానని చెప్పి మళ్ళా వాళ్ళ అబ్బాయి ఇద్దరు వెళ్ళి
ఫ్రెండే కానీ ఆడపడుచు కూడానండి.
ఆడపడుచు కట్నం తీసుకుంటున్నాను బర్త్డేకి. సో ఆ రోజు చాలా అయిపోయినాయి, సర్లే తర్వాత ఎప్పుడైనా కొందామని ఉంచేసాను.
నాకు
బాగా నచ్చింది, నచ్చి నచ్చి చూస్తున్నానని చెప్పి అనుకుంటా వదిలేసి వచ్చేసానని. మళ్ళీ బర్త్డే ముందు ఎప్పుడు వెళ్ళావు?
మా బాబాయ్ తీసుకెళ్ళాడు.
అవునా, నాకు చెప్పలేదు ఎప్పుడు.
చెప్పాను ఇంటికి వచ్చి.
బయటికి వెళ్ళాను అన్నావు, ఇక్కడికి వెళ్ళావు నాకేం తెలుసు.
ఇయర్ రింగ్స్
దగ్గర నుంచి చూపిస్తా. ఇంకో మెడలో ఉంది అయితే భలే ఉంది అసలు, భలే ఉంది నిజంగానే డ్రెస్ మీద.
నీకు బాగా నచ్చింది కదా, అందుకే పట్టుకో.
Thank you. Okay, so ఇది నా బర్త్డే వీడియో. సో అందరూ లైక్ చేయండి. మా ఫ్రెండ్షిప్కి ఒక లైక్, నా బర్త్డేకి ఒక లైక్, ఒక్కొక్కరు టూ టూ లైక్స్ కావాలి నాకు. ఓకేనా? Bye. Thank you so much అండి. Thank you all.